గతంలో జమీందారులు, మహారాణులు, క్షమించమ్మా, వీళ్ళు బయటికి కనపడకుండా ఒక మేలి ముసుగు వేస్తారు. ఆ ముసుగులో నుంచి ఆమె అంతా చూడగలదు, కానీ ఆమె మాత్రం మనకు కనపడదు. నవాబు గారి శ్రీమతి ఉందనుకోండి, ఊరికి అంటున్నానయ్యా అర్థంగా, నవాబు గారి శ్రీమతి మేలి ముసుగు వేసుకుంటారు. ఆ ముసుగులో నుంచి she can see all the things. Shibli ఎక్కడున్నాడు, రామకృష్ణ ఎక్కడున్నాడు, రామ ఎక్కడున్నాడు, బాలకోట ఎక్కడున్నాడు, సుధీర్ ఎక్కడున్నాడు, she can see. But మనకు కనపడరు, ఆవిడ ఫేస్ మనకు కనపడదు. ఆ రకంగా అంటరానితనం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశృంఖలంగా ఉంది. లేకపోతే జనుపల్లి శ్రీనివాస్ అనే ఒక యువకుడు, ఏ యువకుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవాడో, ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని ఉబలాటపడ్డాడో, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కుతూహలపడ్డాడో, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నానని అతను ఎదుటి వ్యక్తులకి తెలియచేశాడో, ఆ వ్యక్తి ఈ రోజున 5 సంవత్సరాల పైగా రిమాండ్ ఖైదీగా జైల్లో మ్రగ్గుతున్నాడంటే అంటరానితనమే కారణం. Untouchability is prime reason for this. ఇదే ఒక రెడ్డి గారు ఉంటారండి, ఇదే ఒక చౌదరి గారు ఉంటారండి, ఇదే ఒక నాయుడు గారిని ఇంతమంది ఉంచుతారండి. ఉన్నా కూడా ఆ రెడ్డి సంఘం ఊరుకోదు, ఆ కమ్మ సంఘం ఊరుకోదు, ఆ కాపు సంఘం ఊరుకోదు. ఇది దళిత సంఘాలు కనుక, దళిత సంఘాల్లో యూనిటీ ఉండదు కనుక, దళిత సంఘాల్లో ఆటే ఆర్థిక స్తోమత. మా కేవీపీఎస్ మాల్యాద్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, దళిత సంఘాల్లో ఆటే ఆర్థిక స్తోమత ఉండదు కనుక 5 సంవత్సరాలుగా బిడ్డ జైల్లో మగ్గుతున్నాడని చెప్పడానికి చాలా బాధపడుతూ ఉన్నాను నేను. Never in the history of Indian judiciary, భారతదేశ జ్యుడిషియల్ న్యాయ వ్యవస్థలో ఒక 307 కేసు, అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఒక ముద్దాయి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి 5 సంవత్సరాలుగా రిమాండ్ ఖైదీగా ఉన్న దాఖలాలు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేవు అని చెప్పడానికి చాలా బాధాతో చెబుతూ ఉన్నాను నేను. ఇతనొక్కడే, ఇతనే ఉన్నాడు. ఇతనికి ముందు ఇంతకాలం 307 కేసులో 5 సంవత్సరాలుగా రిమాండ్ ఖైదీగా ఉన్న దాఖలాలు లేవు. మరి ఎందుకున్నాడు ఇక్కడ? ఎందుకు ఈ బిడ్డ 5 సంవత్సరాలుగా మొగ్గుతున్నాడు? ఇడు మాలాడు మాదిగోడని మొగ్గుతున్నాడా? కాదు, ఇతను ముఖ్యమంత్రి గారి కుట్రలో ఒక ప్రధానమైన పావు.
జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పన్నినారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కుట్ర పన్నింది. మనం అధికారంలోకి రావాలంటే కొన్ని అడ్డదారులు తొక్కక తప్పదు. ఆ అడ్డదారుల్లో భాగం ఈ జనుపల్లి శ్రీననే ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని ఉపయోగించారు. ఈ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేసినట్టుగా, ఆ హత్యా ప్రయత్నం నుంచి ఒక గాయంతో ఆయన బయటపడినట్లుగా, ఇతన్ని చంపాలని ఎవరో ఇతన్ని నిర్దేశించినట్లుగా, చావు తప్పి కన్ను లొట్టబోయినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్యా ప్రయత్నం నుంచి తప్పించుకున్నట్లుగా ఒక కుట్ర పన్ని ఒక స్టోరీ, స్టేజ్ మేనేజ్డ్ డ్రామా అంటారు ఇంగ్లీషులో, ఒక స్టేజ్ మేనేజ్డ్ డ్రామా క్రియేట్ చేసినారు. అందుకనే నేను ఎన్ఐఏ దర్యాప్తును తప్పుపడుతున్నా. ఇన్వెస్టిగేషన్స్ గురించి కాస్త కూస్తో తెలిసిన వాడిగా నేను తప్పుపడుతున్నా. NIA, your investigation in this case is perfunctory. తప్పుల తడక నీ దర్యాప్తు. నువ్వు దర్యాప్తు సరిగా చేసినట్లయితే ఈ కేసులో, I draw the attention of the press, ఈ కేసులో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి. ఈ కుట్రని పన్నింది జగన్మోహన్ రెడ్డి. తాను ముఖ్యమంత్రి కావటం కోసం ఈ దళిత బిడ్డని వాడుకున్నాడు కనుక దర్యాప్తు క్షుణ్ణంగా కూలంకషంగా చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మొదటి ముద్దాయి అవుతాడు, తర్వాత ముద్దాయి లెక్కలోకి సీను వస్తాడు తప్పితే ఇతను ప్రథమ ముద్దాయి కాదు. 5 సంవత్సరాలుగా రిమాండ్ ఖైదీగా ఉండే అర్హత ఈ బిడ్డకు లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకున్నాడో తెలియదు.